హలో అండి. ముందుగా అందరికీ కూడా నమస్కారం. అయితే ఈ ఒక చిన్న ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. యాక్చువల్‌గా మన ఛానల్ పేరైతే మారింది. ఎందుకంటే కొన్ని కామెంట్స్ అనేవి ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉన్నాయి. ఏంటంటే గార్డెన్ రిలేటెడ్ వీడియోస్ కదా! ఛానల్ నేమ్ కూడా కొంచెం దాని రిలేటెడ్ ఉంటే బాగుండు అనేసి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఎట్లా అంటే మీ పేరుతో చెక్ చేస్తుంటే దొరకట్లేదు అని అంటున్నారు. సో అందుకని ఛానల్ పేరు నా పేరు వచ్చేలాగా మార్చడం అయితే జరిగింది. అది చిన్న అప్డేట్ గమనించగలరు. ఇప్పుడు నా పేరుతో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది అనమాట. అదే ఈసారి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, సో ఇంత ఫ్రెష్గా అసలు చూడొచ్చు, ఒక్క ఆకుకు కూడా హోల్ అనేది అసలు ఉండదు. ఇది ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది ఏంటనేది. సో పుదీనా యాక్చువల్లీ ఎట్లా అంటే మనకు పురుగు మందులు వేసి పండించి అలవాటు అయిపోయి అలా వేస్తేనే డిఏపీలు యూరియాలు వేస్తేనే పండుతాయి అన్న ఇదిలో వచ్చేసాం దాదాపు అందరం కూడా. కానీ అలా అస్సలు కాదండి. ఈ రెండు టబ్బుల్లో ఈ పుదీనా ఉండబట్టి దాదాపు సంవత్సరం దాటింది. సో సంవత్సరం తర్వాత కూడా చూడొచ్చు ఎంత చక్కగా పెరుగుతుందో. దీనికి ఏ సాయిల్ వేయలేదు, ఎలాంటి ఎరువులు కూడా దీనికి ఇచ్చింది లేదు. కానీ ఇంత చక్కగా ఎలా పెరుగుతుందంటే ఫస్ట్ ఏ మొక్కకైనా ప్రూనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మేము కూడా ఎట్లా అంటే ప్రతి 10 డేస్కి ఒకసారి కంప్లీట్గా తీసేస్తాం. అంటే జస్ట్ కింద మొదళ్ళ వరకే ఉంచి కంప్లీట్గా తీసేస్తుంటాము. సో ఈజీగా చట్నీకి చాలా బాగుంటుంది. అదే పాట్ ఎంటీగా కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ 1 వీక్ కల్లా ఇంత ఫ్రెష్గా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో పుదీనా పెంచడం అనేది చాలా చాలా ఈజీ. పుదీనాకి పెద్ద పెద్ద కంటైనర్స్ అస్సలు అవసరం లేదు. ఒక 6 ఇంచెస్ డెప్త్ కొంచెం వెడల్పుగా ఉన్న కంటైనర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో పుదీనా సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ తెచ్చేసుకోవాలన్న డౌట్ కూడా అస్సలు వద్దు. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు స్టెమ్స్ పుదీనా తెచ్చుకుంటాం కాబట్టి అదే స్టెమ్ని జస్ట్ ఇట్లా హారిజెంటల్గా పెట్టండి చాలు. పెట్టేస్తే మీకు నెల తిరిగేసరికల్లా ఇంత లష్ గ్రీన్గా వచ్చేస్తాయి. వీటికి ఇస్తున్నదల్లా ఏం లేదు. యాక్చువల్గా ఆకుకూరలకి ఎప్పుడూ కూడా మనం ఏం చేయాలంటే ఆకుకూరల్లో కాయలు, పళ్ళు, కూరగాయలు అట్లా ఏం తీసుకోం మనం. ఉత్త ఆకులు మాత్రమే మనం తీసుకుంటాం. కాబట్టి ఆకులు మాత్రమే బాగా రావాలి అని అంటే మనకేంటి బేసిక్ రూల్, అది ఎవరికైనా తెలిసిందే. మనకు మ్యాక్రోన్యూట్రియంట్ నైట్రోజన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆకుకూరల వరకు నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్ మనకి ఇచ్చుకుంటే సరిపోద్ది. నైట్రోజన్ రిచ్ దేంట్లో దొరుకుతుంది అంటే మనకు వర్మి కంపోస్ట్ అనమాట. సో ఆకుకూరలకి వేరే ఏ రకాల మనకు బేసిక్గా చూసుకుంటే నైట్రోజన్, పొటాషియము, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా మనకి ఎలా అంటే మ్యాక్రోన్యూట్రియంట్స్ ప్రతి మొక్కకు అవసరం. అయితే మనకి ఎట్లంటే ఆకుకూరలు ఎప్పుడు కూడా నైట్రోజన్ సరిపోతుంది, ఎందుకంటే ఆకులు మాత్రమే మనం తీసుకుంటాం. కాబట్టి మంత్లీ వన్స్ మీకు ఉంటే వర్మి కంపోస్ట్ ఒక్కటి ఇవ్వండి, అది కూడా కొంచెం సరిపోద్ది మనకి. అండ్ ఆకుకూరలు బాగా పెరగాలి అంటే మనకు లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ అంటే అరటి ఆకులతోటి మనకు లీఫ్ ఫర్మెంటెడ్ చేస్తాం. అంటే ఒక మామూలుగా చూసుకుంటే తోటకూర ఆకు, అరిటాకు, మునగాకు, మల్బరీ ఆకు అండ్ నెక్స్ట్ వెదురాకు, పారిజాతం ఆకు ఇవన్నీ ఎట్లంటే చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంటాయి. అండ్ వాటిలో ఎట్లంటే గ్రోత్ హార్మోన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. పెస్ట్ అటాకింగ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఆకులన్నీ తీసుకొని 1 కేజీ ఆకులు తీసుకున్నారు అంటే దానికి ఈక్వల్గా బెల్లం తీసుకుని రెండింటిని చేత్తో వీలైనంత వరకు క్రష్ చేస్తే కొంచెం సారం అనేది బయటకు వస్తుంది. అలా 1 అవర్ వదిలేసిన తర్వాత దాన్ని ఒక కంటైనర్లో తీసేసుకొని క్లాత్తో కట్టేసి ఆ కంటైనర్ని డైలీ ఒక్కసారి కడుపుతూ ఉండాలన్నమాట. నేను అది కూడా చూపిస్తాను. సో అలా మీకు ఆల్మోస్ట్ ఒక 15 డేస్లో మీకు లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ రెడీ అయిపోద్ది. అది అప్పుడప్పుడు మీరు ఇలా మొక్కలకి ఇచ్చుకున్నట్టయితే గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. వర్మి కంపోస్టు నెక్స్ట్ అరిటాకులతో కానీ ఇలాంటి ఆకులతో చేసిన లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ మనకి ఇస్తూ ఉంటే మొక్కల్లో ఇంకా గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంతే, ఇంతకు మించి మీరు ఇంకేమీ ఇవ్వద్దు. అండ్ ఆకులకి ఎప్పుడు కూడా మీకు బ్రైట్ డైరెక్ట్ సన్లైట్ అవసరం వద్దు. మినిమం 3 to 4 hours sunlight కావాలి. సో ఎందుకంటే అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ప్రూనింగ్ అనేది చేసుకుంటూ ఉండండి. ఇది జస్ట్ 50 రూపీస్ టబ్ అనమాట. దీంట్లోనే ఉంది, 1 ఇయర్ నుంచి దీంట్లోనే ఉంది. సాయిల్ కూడా ఏం మార్చింది లేదు. సో ఇంత ఈజీగా మనం ఏ యూరియాలు డిఏపీలు ఇవ్వాల్సిన అవసరమే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు కిచెన్కి వెనకే ఉంటాయన్నమాట ఈ ఆకుకూరలు అన్నీ కూడా, టెరెస్ మీద ఉండవు. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇది బచ్చల కూర కూడా అంతే చాలా బాగా వస్తుంది. ఇది కూడా 6 months above అయింది దాటి. దాంట్లో ఇలా మనకు తులసి కానీ ఇలా పెట్టడం వల్ల ఏమవుద్దంటే కొన్ని రకాల పెస్ట్లు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు చూడొచ్చు, బచ్చల కూర పక్కనే పుదీనా ఉంది. పుదీనా ఇది బాగా ఘాటు ఫ్లేవర్ ఉంటుంది. ఘాటు ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి దీని పక్కన్న ఆకుకూరలు కూడా ఎక్కడా కూడా హోల్స్ అనేవి లేవు. ఏంటంటే మనం అన్ని ఆకుకూరలకి కంపానియన్ ప్లాంట్ లాగా పుదీనా లాంటివి వేసుకున్నప్పుడు ఏమవుద్దంటే వెల్లుల్లి కానీ పుదీనా కానీ వేసుకుంటే ఆ ఘాటు ఫ్లేవర్స్కి కొన్ని రకాల పెస్ట్లు కన్ఫ్యూజ్ అవుతాయి, కొన్ని అనేవి రావు. కాబట్టి మీరు పుదీనాని ఆ కూరగాయల పక్కనైనా ఆకుకూరల పక్కనైనా పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా వస్తుంది. అండ్ బార్డర్లో వెల్లుల్లి ఒక్కొక్క పాయ పెట్టినా కానీ చాలా, అదేదో మనకు హార్వెస్టింగ్ కోసం అని కానీ కొన్ని రకాల ఫ్లైస్ పెస్ట్ రాకుండా అనమాట. ఈవెన్ తులసి కూడా కంపానియన్ ప్లాంటే. సో ఇంత ఈజీగా ఆకుకూరలు మీకు సమ్మర్ అంతా కూడా ఆకుకూరలు అనేవి చాలా బాగా వస్తాయి. సో కూరగాయలు అనే కాదు, మీకు ఏ యూరియాలు డిఏపీలు అసలు వద్దు. అండ్ మా కిచెన్ పక్కనే ఉంటుంది కాబట్టి ప్రతి 1 or 2 డేస్కి ఒకసారి రైస్ కడిగిన వాటర్ మాత్రమే దీనికి ఇస్తూ ఉంటాం. సో కాబట్టి మీరు కిచెన్లో వచ్చే ఏది వేస్ట్గా పడేయొద్దు, ఇంక్లూడింగ్ వాటర్, పప్పులు కడిగిన నీళ్ళైనా రైస్ కడిగిన వాటర్ అయినా ఇది రెగ్యులర్గా ఆకుకూరలకు ఇస్తూ ఉండండి. మీకు అది చాలా ఫ్రెష్గా పెరుగుతూ ఉంటాయి. So once again and thank you so much. ముందుగా ఎవరైనా సరే మీకు వీలైనంత, ఎందుకంటే ఇది చాలా చిన్న ప్లేసే, సో ప్రతిదీ మనం పైన పెట్టలేము కాబట్టి కిచెన్ పక్కన ఉన్న ప్లేస్లో కూడా ఆకుకూరల వరకు పెంచుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల మీకు రెడీగా కోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. So grow plants and stay healthy. Thank you.